హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే చాలా ఈజీగా తయారు చేసుకునే సింపుల్ ఫర్టిలైజర్ అండి. ఇది మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కల గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. చాలా వరకు నాకు జాబ్కి వెళ్ళడం వల్ల ఇంట్లో అంతగా టైం ఉండదన్నమాట. సో అలాంటప్పుడు నేను మొక్కల కోసం ఈజీ వేలో ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాను. సో అందుకోసమని ఎలాగో మార్నింగ్ టిఫిన్కి వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేస్తూ ఉంటాను కదా, వాటి పీల్ కానీ లేదంటే ఏవైనా పాడైపోయిన వెజిటేబుల్స్ కానీ ఇవన్నిటినీ కూడా ఇలా తయారు చేసుకుంటూ ఉంటానన్నమాట. పాడైపోయిన వెజిటేబుల్స్ అంటే మరీ పురుగులు ఉన్నవి అలాంటివి కాదండి, నార్మల్గా మనకి మెత్తబడి ఉంటాయి కదా, సో అలాంటివి కానీ ఇలా ఈజీగా తయారయ్యే ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా నేను ఎక్కువగా వాటికే ప్రిఫరెన్స్ ఇస్తుంటాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న టైంలో నేను వీటిని తయారు చేసుకోవాలి, మొక్కలకి ఇవ్వాలి, gardening చేసుకోవాలి అంటే నాకు తప్పదనమాట. సో అందుకోసమనే నేను ఈజీ వేలో ఇలా తయారు చేసుకుంటూ ఉంటాను. ఈ ఫర్టిలైజర్ చాలా ప్యూర్గా ఉంటుందండి. చాలా వరకు నార్మల్గా మనమే సొరకాయ జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాము, ఎందుకు అంటే వెయిట్ లాస్ కోసం. సో సొరకాయ జ్యూస్లో చాలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయండి. అలానే మనం మొక్కలకు కూడా వాటి పీల్ ద్వారా ఇలా ఫర్టిలైజర్ చేసి ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఇవే అని కాదండి, మన దగ్గర ఎలాంటి వెజిటేబుల్ పీల్ కానీ లేదంటే వెజిటేబుల్స్ వాడిపోయినవో లేదంటే మెత్తబడినవో అలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నిటితో మనం ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి. నేను మార్నింగ్ కిచెన్లో వర్క్ చేసుకొని వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఒక డబ్బాలో వేసేసి అందులో వాటర్ వేసి వెళ్ళిపోతానమాట. మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈవినింగ్ కూడా 6 లేదంటే 6:30 ఆ టైంలో దీన్ని మొక్కలకి ఇస్తానండి. అంటే ఎండ అంతా అయిపోయి చల్లబడి ఉంటుంది కదా, ఆ టైంలో మొక్కలకి ఇస్తానన్నమాట. మొక్కలకి ఇచ్చేటప్పుడు కూడా దీన్ని డైల్యూట్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీతో ఎంతైనా ఇచ్చుకోవచ్చండి. ఇదేమి కెమికల్ కానీ లేదంటే బ్యాక్టీరియా కానీ అలా ఎక్కువగా ఏం ఫామ్ అవ్వదు. ఎందుకంటే నేను ఎక్కువ టైం కూడా దీన్ని పర్మాంగనేట్ చేసుకోను కదా. సో కాబట్టి నేను దీన్ని ఎంత క్వాంటిటీలో ఇస్తాను అనేది మాత్రం ఏమీ ఆలోచించను, ఎందుకంటే మొక్కను బట్టి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మొక్కలకి మట్టి ఎక్కువ డ్రై అయి ఉంటుంది కదా, సో అలాంటి మొక్కలకి కొంచెం ఎక్కువ పడుతుంది. లేదు నేను డైల్యూట్ చేయకోకుండా డైరెక్ట్గా ఇలానే ఇస్తున్నాను అంటే ఒక మొక్కకి ఒక గ్లాసు, 1.5 గ్లాసు అలా ఇస్తూ ఉంటాను అనమాట. మొక్కను బట్టి ఇచ్చేస్తూ ఉంటాను. దానికి కొలతలు అనేది అయితే పెట్టుకోనండి ఎప్పుడు, ఎందుకంటే మన దగ్గర ఉన్న మొక్కలన్నీ ఒకే సైజులో అయితే ఉండవు కదా, ఒక్కొక్కటి ఒక్కోలాగా ఉంటాయి. సో అందుకోసమని మనం మొక్కను బట్టి ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలన్నమాట. ఇదైతే మనకు ఎలాంటి డౌట్ లేదండి, కొంచెం ఎక్కువ తక్కువ ఇచ్చుకున్నాను కూడా ఎలాంటి రియాక్షన్ అనేది ఉండదన్నమాట, చాలా హెల్తీగానే ఉంటాయి.
కాకపోతే మొక్కలకి ఎప్పుడూ ఒకే రకమైన ఫర్టిలైజర్ ఇవ్వకూడదండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు అంటే 1 వీక్ లేదంటే మీకు కుదరకపోతే 15 డేస్కి ఒకసారైనా అలా మనం ఫర్టిలైజర్ మారుస్తూ ఉండాలన్నమాట. నేనైతే 15 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఫర్టిలైజర్ మారుస్తానండి. వేరే రకం ఏదైనా కానీ ఇస్తూ ఉంటానన్నమాట. ఒకసారి ఇచ్చినది మళ్ళీ 1 మంత్ వరకు నేను దాన్ని రిపీట్ చేయను. సో ఇలా ఇచ్చుకుంటూ పోతే మొక్కల్లో గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, ఎప్పుడు గ్రీన్గా గుబురుగా చాలా బాగా ఉంటాయన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఇవండి నేను గార్డెనింగ్ గురించి తీసుకునే చిన్న చిన్న టిప్స్ అన్నమాట. మీకు కూడా ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.